నమస్కారం, మా తెలంగాణ టీవీకి స్వాగతం. ఆపదలో ఉన్నప్పుడు గ్రామ దేవతలే తమను కష్ట నష్టాల నుండి కాపాడుతారని పల్లె ప్రజలు విశ్వసిస్తారు. అమ్మవార్లకు ప్రతీకగా ఊరి మధ్యలో బొడ్రాయిని ప్రతిష్ఠిస్తారు.
ఏటా కొలుపులు, పూజలు చేస్తారు. ఆ సమయంలో ఊరంతా ఏకమై కులమతాలకు అతీతంగా జాతర జరుపుతారు. గ్రామం నడి మధ్యలో నిలువుగా నాటిన రాయిని బోడ్రాయి అని పిలుస్తారు. గ్రామ నిర్మాణ సమయంలో పొలిమేరలను నిర్ణయించి ఆ వైశాల్యానికి మధ్య భాగంలో ఈ బొడ్డురాయిని ప్రతిష్ఠిస్తారు. శాస్త్రోక్తంగా పూజిస్తారు. మానవ శరీరం మధ్య భాగంలో నాభిలాగా గ్రామానికి బొడ్రాయి మధ్య భాగంగా ఉంటుంది. అందుకే దీనిని బొడ్రాయి అని పేరు. బొడ్రాయి మొత్తం 3 భాగాలుగా ఉంటాయి. కింది భాగాన్ని బ్రహ్మస్వరూపంగా భావించి 4 పలకలుగా చెక్కుతారు. మధ్య భాగాన్ని విష్ణువుకు ప్రతీకగా 8 పలకలతో, పై భాగాన్ని శివుడి స్వరూపంగా భావించి లింగాకారంగా చెక్కుతారు. ఊరి మధ్య భాగంలో గద్దెను నిర్మించి దానిపైన బొడ్రాయిని ప్రతిష్ఠిస్తారు. అంతకుముందే బొడ్రాయి కింద 8 మంది పొలిమేర దేవతలకు ఆదిదేవత, శక్తి స్వరూపిణిగా కొలిచే సీతలాదేవి అమ్మవారి యంత్రాన్ని ప్రతిష్ఠిస్తారు. పొలిమేర్లలో ఉన్న దిక్కుల వారీగా ఆయా దిక్కులకు సంబంధించిన యంత్రాలను, సర్వతోభద్ర యంత్రాన్ని భక్తిపూర్వకంగా స్థాపన చేస్తారు. బొడ్రాయి ప్రతిష్టాపన పూజలకు సంబంధించి ఒక్కో ప్రాంతంలో ఒక్కో విధానాన్ని అవలంబిస్తారు. గ్రామాలకు సాంకేతిక పరిజ్ఞానం చేరటం, భిన్న కులాలు మతాలకు చెందిన ప్రజలు ఉండటం వల్ల పూజా విధానాల్లోనూ భిన్నత్వం కనిపిస్తుంది. కొన్ని గ్రామాల్లో కేవలం బొడ్రాయిని మాత్రమే ప్రతిష్ఠిస్తే మరికొన్ని గ్రామాల్లో గ్రామ దేవతలను కూడా కలిపి పూజిస్తున్నారు. వరదలు, ఇతర కారణాల వల్ల బొడ్రాయి నేలలో కూరుకుపోయినప్పుడు గ్రామ విస్తీర్ణం పెరగటం లేదా రోడ్ల విస్తీర్ణంలో భాగంగా బొడ్రాయికి స్థానచలనం కల్పించాల్సిన పరిస్థితి ఏర్పడినప్పుడు బొడ్రాయి పునఃప్రతిష్టాపన చేస్తారు. ఈ సందర్భంగా గ్రామాలలో పెద్ద ఎత్తున ఉత్సవాలు నిర్వహిస్తారు. బొడ్రాయి పండుగ సమయంలో బంధువులను పిలుచుకొని వేడుకలు జరుపుకుంటారు. ఆడబిడ్డలకు ఒడిబియ్యం పోస్తారు. బొడ్రాయిని ప్రతిష్ఠించే సమయంలో గ్రామస్తులకు కొన్ని ఆంక్షలను విధిస్తారు.
భక్తజనులు, ఈ యొక్క ప్రాంత వాసులు, ప్రాంత పెద్దల సలహా మేరకు ఈ యొక్క గొప్ప కార్యక్రమం ప్రాంత వాసుల చేత నిర్ణయింపబడడం ఇప్పుడు మేమున్నప్పుడు ఈ కాలంలో చేయబడడం, ఇది మా చేతుల మీదుగా, భక్తుల చేతుల మీదుగా జరగబడడం మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. తెలంగాణ సాంప్రదాయ ప్రకారం, మన హిందూ సాంప్రదాయ ప్రకారం జరిగే 3 రోజుల కార్యక్రమం 11 తేదీ 11, 12, 13 రోజుల్లో ఈ యొక్క బొడ్రాయి స్థాపన అంగరంగ వైభవంగా వేద పండితుల మధ్య ఈ యొక్క స్థాపన చేయడం అనేది మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఈ గ్రామ సంరక్షణ కోసం, ఈ గ్రామ ప్రజల యోగక్షేమాల కోసం తలపెట్టిన ఈ కార్యక్రమానికి అమ్మవారి ఆశీర్వాదాలతోని, అమ్మవారి దయతోని దిగ్విజయంగా అమ్మవారి ఆశీర్వాదం జరగడం అదృష్టంగా భావిస్తూ ఉన్నాం.
జై భవానీ.
ప్రతిష్ఠ జరిగే రోజు గ్రామ కట్టడి చేస్తారు. ఊరి వాళ్ళంతా గ్రామంలోనే ఉండేలా పొలిమేర దాటి బయటకు వెళ్లేవారు గ్రామంలోకి రాకుండా చూస్తారు. బొడ్రాయిని ప్రతిష్ఠించిన తర్వాత ప్రతి ఏటా వార్షికోత్సవాలు జరుపుతారు. పంచాంగం ప్రకారం ఏ రోజున ప్రతిష్ఠ చేశారో ఏటా అదే రోజున గ్రామ ప్రజలంతా కలిసి వేడుక నిర్వహిస్తారు. ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. దీన్నే బొడ్రాయి పండుగ అంటారు. ఇది ఊరమ్మడి వేడుక. ఆ 2 రోజులు ప్రతి ఇల్లు బంధుమిత్రులతో కలకలలాడుతుంది. తరాల ఆచారాలు.
జై. ఇక్కడ మేము 3 రోజుల ప్రోగ్రాం చేస్తున్నాము. బొడ్రాయి కార్యక్రమము 11, 12, 13 రోజున ఇవాళ జలాభిషేకం అయింది. రేపు ధాన్యాభిషేకం అవన్నీ జరుగుతాయి. ఇక్కడ వచ్చిన భక్తులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మేము కోరుకుంటూ ఈ కార్యక్రమం చేయడానికి నిశ్చయించాము. జై భవానీ మాత.
బొడ్డురాయి అంటే గ్రామం మధ్యలో నిలువుగా నాటిన రాయి. కలరా, మసూచి మొదలగు సాంక్రమిక సాంఘిక వ్యాధులు, పశువ్యాధులు సోకకుండా ఉండేందుకు గ్రామవాసులు ఈ రాయిని పూజిస్తారు. ఇది మహాలక్ష్మి అంశమైన శీతల దేవత ప్రతికృతిగా భావిస్తారు. గ్రామంలో అరిష్టము ఏర్పడినప్పుడు బైండ్ల భవనీయ శక్తి బ్రాహ్మణులు పూజారులు శీతల యంత్రం బొడ్రాయి నాభిశిల అడుగు భాగాన ప్రతిష్ఠించి ప్రాణ ప్రతిష్ఠ చేస్తారు. బొడ్రాయి అని కూడా అంటారు. ప్రతిష్ఠ అనంతరం పంచరంగుల చంద్రపటం వేసి బొడ్రాయి యొక్క కథా నేపథ్యాన్ని జమిడిక వాయిద్యంతో బైండ్ల పూజలు వివరిస్తారు. ఈ ప్రక్రియ అంతంత ప్రతిష్టాత్మకమైంది. ఈ క్రతువులు కేవలం శాక్తీయ సంప్రదాయంలో శక్తి బ్రాహ్మణులైన బైండ్ల పూజలు మాత్రమే నిర్వహించాలి.
ఓం శక్తి పరాశక్తి. రిసాలా బజార్ గ్రామంలో గ్రామ ప్రజలందరి సహకారంతో నాభిశిల బొడ్రాయి శీతలాదేవి యొక్క ప్రతిష్టా కార్యక్రమము ఈ రోజున ప్రారంభమైంది. కొద్దిసేపటి క్రితమే అమ్మవారికి జలాదివాస కార్యక్రమం జరిగింది. ఇంకొద్దిసేపట్లో మహాహారతి తీర్థప్రసాదాలు. రేపటి రోజున 8 గంటలకు సామూహిక చండీ హోమాలు మరియు ఆవాహిత మంటప హోమాలు. సాయంకాలము అమ్మవారికి శయ్యాదివాసము, ధాన్యాదివాసము, వస్త్రాదివాసము, పుష్పాదివాసము, ఫలాదివాసము, తర్వాత మహాహారతి. సోమవారం రోజున అమ్మవారి యొక్క 10 గంటల 30 నిమిషములకు ముహూర్త సమయమున యంత్ర ప్రతిష్ట, ఆ తర్వాత అమ్మవారి యొక్క విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమము జరపబడుతుంది. ఆ తర్వాత గ్రామ వాళ్ళు, గ్రామ ప్రజలందరి చేత అమ్మవారికి బోనాల కార్యక్రమము, మరి కార్యక్రమం సమాప్తి. ప్రతినిత్యము కూడా బొడ్రాయి కమిటీ వారు అత్యంత వైభవ గణోపేతంగా మహా అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. మరి ప్రజలందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని దేవదేవి ఆ జగన్మాత యొక్క కృపకు పాత్ర కాగలరని చెప్పి తెలియజేస్తున్నాము. ఓం శక్తి, ఓం శక్తి, పరాశక్తి.
చాలా వరకు పల్లెల్లో గ్రామానికి సంబంధించిన ప్రధాన ద్వారం ఉంటుంది. దానిని ఊరి వాకిలి, జన వ్యవహారంలో ఊరాకిలి, చావిడి, గ్రామ ప్రవేశ ద్వారం మొదలగు పేర్లతో పిలుస్తారు. ఈ చావిడిలోని మధ్యలో నేలలో బొడ్రాయిని ఉంచుతారు. బొడ్రాయికి సంబంధించిన సంస్కృతి సాంప్రదాయాలలో ప్రాంతీయ వైవిధ్యం కనిపిస్తుంది. కొన్ని గ్రామాలలో ఊరి బయట కట్టకట్టి కూడా ఉంచుతారు. చావిడిలో బొడ్రాయిని ఉంచిన గ్రామాలలో ఊరి బయట లింగమయ్య పేరుతో మరో రాయిని ప్రతిష్ఠించి కట్టకట్టి పూజిస్తారు. వివాహాల సందర్భాలలో ఆడపిల్ల ఊరు దాటి వెళ్ళేటప్పుడు కానీ, బయట ఆడపిల్లలు ఆ ఊరికి కొత్త కోడళ్ళుగా అడుగుపెట్టేటప్పుడు కానీ గ్రామ ప్రవేశ ద్వారంలో ఉండే బొడ్రాయిని పూజించి గ్రామం విడిచి వెళ్ళటం కానీ, గ్రామంలోకి అడుగు పెట్టడం కానీ చేస్తారు. ఈ సందర్భంలో బొడ్రాయి దగ్గర పూజలుగా గ్రామానికి సంబంధించిన బోయలు కానీ, తలారి గ్రామ సేవకులుగా పనిచేసేవారు కానీ ఉంటారు. అలాగే గ్రామ దేవరులు ఈదమ్మ, సవారమ్మ, పెద్దమ్మ మొదలగు చేసే సందర్భంలో ఊరాకిలిలోని ఈ బొడ్రాయి ముందే జంతువులను బలి ఇవ్వటం సంప్రదాయం. చివరికి ఎవరైనా ఊర్లో చనిపోయినా శవాన్ని సైతం ఊరాకిల్లోని ఈ బొడ్రాయి మార్గం గుండా ఊరు దాటించాల్సిందే. ఇప్పుడు గ్రామాలు విస్తరించటం వలన, భిన్న మతాలు ప్రవేశించడం వలన కొద్దిగా మార్పులు కనిపిస్తున్నాయి. ఒకప్పుడు చావిడిలో నేల నుండి ఎద్దుల బండి పరంతాకే ఎత్తులో బొడ్రాయిని ఉంచేవారు. కాలక్రమంలో రోడ్ల అభివృద్ధి కార్యక్రమాల వలన కేవలం చిన్న రాళ్లుగా మాత్రమే కనిపిస్తున్నాయి. బొడ్రాయి పూర్తిగా నేలలో కనిపించకుండా మునిగిపోయినప్పుడు తిరిగి పునఃస్థాపన చేస్తూ ఉంటారు. ఆ సందర్భంలో గ్రామాలలో పెద్ద ఎత్తున ఉత్సవాలు నిర్వహిస్తారు.
భిన్న మతాలు ప్రవేశించడం వలన కొద్దిగా మార్పులు కనిపిస్తున్నాయి. ఒకప్పుడు చావిడిలో నేల నుండి ఎద్దుల బండి పరం తాకే ఎత్తులో బొడ్రాయిని ఉంచేవారు. కాలక్రమంలో రోడ్ల అభివృద్ధి కార్యక్రమాల వలన కేవలం చిన్న రాళ్లుగా మాత్రమే కనిపిస్తున్నాయి. బొడ్రాయి పూర్తిగా నేలలో కనిపించకుండా మునిగిపోయినప్పుడు తిరిగి పునఃస్థాపన చేస్తూ ఉంటారు. ఆ సందర్భంలో గ్రామాలలో పెద్ద ఎత్తున ఉత్సవాలు నిర్వహిస్తారు.